Hi friends, welcome to Varsha Ongole Bulls YouTube channel. Friends, Anantapuram జిల్లా గుత్తి మండలం తొండపాడు గ్రామంలో జరుగుతున్నటువంటి
దాంట్లో వచ్చినాను.
బండలాగుడు పోటీలు అండి. ఈరోజు లాస్ట్ రోజు సీనియర్స్ విభాగం పోటీలు అండి. ఆ సీనియర్స్ విభాగం పోటీలకు వచ్చినటువంటి జత అండి GMR BULLS భూమిరెడ్డి గౌతమ్ రెడ్డి గారు, రేగడికొత్తూరు గ్రామం, బుక్కరాయ సముద్రం మండలం, అనంతపురం జిల్లా వారి సీనియర్స్ గిత్తలండి. GMR BULLS భూమిరెడ్డి గౌతమ్ రెడ్డి గారు, రేగడికొత్తూరు గ్రామం, బుక్కరాయ సముద్రం మండలం, అనంతపురం జిల్లా వారి సీనియర్స్ గిత్తలండి. తొండపాడు గ్రామంలో జరుగుతున్నటువంటి సీనియర్స్ విభాగానికి అయితే రావడం అయితే జరిగిందండి.